నమస్తే అండి. గూగుల్ డేటా సెంటర్ ఇప్పుడు ఎక్కడ చూసినా దేశవ్యాప్తంగా కూడా చర్చ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి. అసలు ఈ గూగుల్ డేటా సెంటర్ వేస్టా? దీనివల్ల మనకి పైసా ఉపయోగం కూడా లేదా? వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి రాజకీయం కూడా దీనివల్ల కేవలం 200 ఉద్యోగాలు మాత్రమే వస్తాయని చెప్తున్నారు. అసలుకి ఏంటి నిజాలు? 1,00,000 కోట్ల కంపెనీ ఇక్కడికి తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది 1,00,000 కోట్ల రూపాయలని, అంటే దాదాపు $15 బిలియన్. అలాంటిది మన రాష్ట్రానికి ఉద్యోగాలు రావంటున్నారు, అసలు ఏం జరుగుతుందో తెలియదు అంటున్నారు, ఇది నీళ్లు తాగేసిద్ది అంటున్నారు, రకరకాల రాయితీలు ఇచ్చారంటున్నారు, ఇది ఒక సర్వనాశనం అన్నట్లుగా ఒక ప్రొజెక్ట్ అయితే ఇస్తున్నారు. అసలు నిజాలు ఏంటని చెప్తాను. బేసిక్ ఏంటంటే ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ రెన్యూవబుల్ ఎనర్జీ బాగా తయారవుతుంది. అదేవిధంగా మన కోస్టల్ కారిడార్ చాలా పెద్దది. మూడోది ఏంటంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక ఇప్పుడు గూగుల్ వాడు వచ్చాడు, రేపొద్దున మైక్రోసాఫ్ట్ వాడు వస్తాడు, అమెజాన్ వాడు వస్తాడు, ఒక పెద్ద కంపెనీ చాలా ఆటోమేటిక్గా దాని పక్కన 10 పిల్ల కంపెనీలు తీసుకురావడానికి. ఓకే, ఇప్పుడు మీరు చూడండి హైదరాబాద్లో ఏముంది అసలు? హైదరాబాద్లో గూగుల్ వాడు వాళ్ళ యొక్క ఇప్పుడు ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ అనుకుంటా, దాన్ని ఒక దాన్ని నిర్మిస్తున్నాడు. అమెజాన్ వాళ్ళు, మైక్రోసాఫ్ట్ వాళ్ళు ఉన్నాయి, అన్ని రకాల పెద్ద కంపెనీలు అక్కడ ఉన్నాయి. అందుకే దాని చుట్టూ చిన్న చిన్న కంపెనీలు అన్ని కూడా వచ్చి కూర్చున్నాయి. సేమ్ ఇక్కడ కూడా అంతే అనమాట. ఒక డేటా సెంటర్ హబ్ గా మారిస్తే భవిష్యత్తులో తప్పనిసరిగా, అంటే మీకు అర్థం కావట్లేదు, అది పైకి చూపించేది 200-300 ఉద్యోగాలు అని చెప్తున్నారు అంతే, కానీ దాని ద్వారా కొన్ని లక్షల మందికి ఉపయోగపడబోతుంది. ఇది ఎవరు కూడా గమనించట్లేదు. ఎలా అంటే ఆ కంపెనీ చుట్టూ అరే ప్రతి కంపెనీకి సర్వర్లు కావాలి కదా, లేదంటే గూగుల్ సర్వర్స్ యూజ్ చేసుకోవాలి కదా, తప్పనిసరిగా కావాల్సిందే కదా. రేపొద్దున అది ఏ స్టోరేజ్ కాబోతుంది కదా. దీని ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ఆంధ్ర రాష్ట్రానికి కొన్ని లక్షల జాబులు క్రియేట్ కాబోతున్నాయి. ఎలా అనేది మీకు ఫ్యూచర్ చెప్పబోతాను. క్వాంటమ్ కంప్యూటర్స్ ఇక్కడే ఉంటుంది, దేశంలో ఎక్కడా లేదు, ఇది ఇక్కడే. ఆ అమెరికా యుఎస్ తర్వాత, యుఎస్లో కంటే అనుకుంటా, యుఎస్ తర్వాత అతిపెద్ద డేటా సెంటర్ ఇప్పుడు ఆంధ్రాలో కడుతున్నారు. అంటే ఒక మాట చెప్తున్నా, డేటా సెంటర్ ఇప్పుడు మనం దానికి ఇవ్వచ్చాము 1 రూపాయి 2 రూపాయలు, కానీ దాని నుంచి వచ్చేటువంటి ప్రతిఫలాలు మామూలుగా ఉండవు. రేపొద్దున మనకి ట్యాక్సీలు కడతారు వాళ్ళు మన రాష్ట్ర డెవలప్మెంట్కి. అసలు అంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారంటే అర్థం చేసుకోండి, 1,00,000 కోట్ల రూపాయలు అంత ఇన్వెస్ట్మెంట్ ఇక్కడికి వచ్చిందంటే దాన్ని ఎందుకు చెడుగా చూపిస్తున్నారు? పక్క రాష్ట్రాలకి రాలేదని భయపడుతున్నారు, బాధపడుతున్నారు, వాళ్ళు ఏడుతున్నారు లిటరల్గా మన మీద. కానీ మనం మన మీద ఏడ్చుకుంటున్నాం, ఇది మాకేంటి, మాకు అవసరం లేదు ఇలాంటి కంపెనీలు అన్నట్టుగా. మనకి అంశం ఏంటంటే చేపల మార్కెట్, రొయ్యల మార్కెట్, పీతల మార్కెట్, తర్వాత న్యూడిల్స్ బళ్ళు, ఇవే కదా మనకు కావాల్సి. ఒక విషయం చెప్తున్నానండి, చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, రాబో రోజుల్లో ఈ సర్వర్స్, ఇప్పుడే సర్వర్స్ వల్ల యూజ్ ఏంటి? మనం ప్రతి పోస్ట్ చేసే ప్రతి ఫోటో కూడా సర్వర్లోకి వెళ్ళాల్సిందే, ప్రతి మెసేజ్ సర్వర్ నుంచి ట్రావెల్ అవ్వాల్సిందే. మనం క్లౌడ్లో పెట్టిన ప్రతిదీ కూడా, మన ఫోటోలన్నింటినీ కూడా మనం డ్రైవ్లో పెట్టుకుంటాం కదా, అన్ని అక్కడికి వెళ్తే సర్వర్లోకి పోతాయి కదా. ఒక గుండెకాయ అది, ఒక బ్రెయిన్ అది, అది ఇక్కడ తెచ్చి పెడితే దాని మీద రాజకీయమా? ఎంతవరకు సమంజసం? ఆలోచించుకోవాలి.